కంపెనీ సూర్యరేఖ విత్తనం. మా ఊరి పేరు పెనుగొలను, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. హనుమాన్ సీడ్లో తీసుకున్న శేఖర్ గారి దగ్గర ఈ విత్తనం. విత్తనం పర్లేదండి. ఇది వైరస్ వైరస్ని తట్టుకుంటుంది, తాలు కూడా లేదు, దగ్గర దగ్గర కాపు. నల్లిని కూడా చాలా వరకు కంట్రోల్ అయిద్దండి ఇది విత్తనం. తాలు తాలు శాతం కూడా చాలా తక్కువ.
ఇదే ఇది ఇది ఎన్ని రోజుల పంట అండి?
ఇది రోజులు
రెండు రోజుల పంట. మిగతా గుబ్బ ఎట్లా ఉంది? గుబ్బలు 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 తక్కువనే.
తక్కువేనండి, తక్కువేనండి, వైరస్ తక్కువే.
దీనికి తేడా ఏముందండి?
కాపు చిక్కన కాపు పడుతుందండి ఇది. కాపు పర్లా, చూసిన విత్తనాల్లో ఇది కొంచెం పర్లా,
ఎదుగుదల ఎట్లుంది?
ఎదుగుదల పర్లేదండి.
ఎదుగుదల బాగుంది, ఎదుగుదల బాగుంది. కింద ఒక క్రాప్ వచ్చింది, మళ్ళీ పైన క్రాప్ వచ్చింది. కింద ఫస్ట్ పడ్డ క్రాప్ అంతా పండిపోయిందండి.
రెండు రెండు స్టెప్లు వచ్చిందండి, రెండు స్టెప్లు వచ్చిందండి కాపు.
రెండో క్రాప్ కాసు ఉంది. రెండు స్టెప్లు వచ్చింది ఇప్పటికి. ఇప్పుడు ఈ కాయ ఏరినాక మళ్ళీ ఒక రైతు ఇప్పుడు ఇట్లా కాస్తే ఎన్ని క్వింటాలు దిగుబడి దిగుబడి రావచ్చు ఎకరాకి?
సుమారు ముప్పై క్వింటాలు రావచ్చు అనుకుంటున్నాను.
ఇప్పుడు వరకు కాసింది
ఇప్పుడు వరకు అయితే ఒక పాతిక
పాతిక. ఇంకా మంచిగా కాస్తే నెక్స్ట్
ముప్పై ఐదు దాకా వచ్చింది.
ముప్పై గంటలకు వస్తుంది. ఇప్పుడు ఈ విత్తనం ఒక మంచి గుణం చెప్పండి, ఏదైనా మీలో మంచి నచ్చిన మీ గుణం.
వైరస్ని తట్టుకుంటుందండి, మొక్క కూడా స్పీడ్గా పెరిగింది,
ఇది ఇంకా మీరేమే మీరేమేమి ఎరువులు వేశారు?
గుబురుగా వచ్చి.
ఏమేమి ఎరువులు వేశారు?
నేను పశువుల ఎరువు పెంట కట్టించినండి ఫస్ట్లో, డ్రిప్ సిస్టమ్ పెట్టిన ఇప్పటికి అంతే.
పంట కట్టించారు. అంతే.
ఐదు మందు వేసిన.
ఇప్పుడు మీ మీ రైతు వారీగా మీ అభిప్రాయం ఏంది ఈ విత్తనం మీద?
విత్తనం పర్లేదండి, వేసుకోవచ్చండి రైతులు.
వేసుకోవచ్చు.
పెనుగొలండి మాది, తోటంజీ నా పేరు, పెనుగొలను, గంపలగూడెం గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా. హనుమాన్ సీడ్లో సూర్యరేఖ విత్తనాలు తీసుకున్నాను. ఫస్ట్ కోతలో పదకొండు క్వింటాలు అయినాయండి ఎకరం బాతికి,
ఎకరం బతికి ఫస్ట్ కోతకి క్వింటాల్ అయింది.
పదకొండు క్వింటాలు అయినాయి.
ఇప్పుడు క్రాప్ ఎట్లా ఉందండి?
పర్లేదు, బాగానే ఉందండి.
పూర్తిగా మొత్తం అయిపోయే వరకు ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు?
మొత్తం ఒక పాతిక
పాతిక నుంచి ముప్పై రావచ్చు. ఇప్పుడు మీరు ఫస్ట్ కోతలో పదకొండు గంటలు అయిందన్నారు. మార్కెట్లో ఏం రేట్ పడింది?
పదమూడు వేల ఎనిమిది వందలు పడిందండి.
ఆ రోజు ఏం రేట్ ఉందండి మార్కెట్ రేట్?
ఆ రోజు పద్నాలుగు వేల ఐదు వందలు ఉందండి ఖమ్మం మార్కెట్.
ఖమ్మం మార్కెట్. ఖమ్మం మార్కెట్లో అమ్మారా?
కాదు, ఇక్కడే అమ్మినండి.
ఊళ్ళో అమ్మినారు. ఊళ్ళో అమ్మినారు. ఆ రేట్ అంటే మంచి రేటు. ఈ ఖమ్మం పోయిందంటే బస్తాకి ట్రాన్స్పోర్ట్ వచ్చే ఏజెంట్కు అన్నీ. ఇప్పుడు ఓవరాల్గా మీరు ఆ విత్తనం గురించి ఏం చెప్తారు?
విత్తనం పర్లేదండి, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
నల్లికి వైరస్కి కొంచెం తట్టుకుంటుంది,
నల్లికి వైరస్ తట్టుకుంటుంది, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు వేరే విత్తనంతో పోలిస్తే ఈ విత్తనంలో మంచి గుణం ఏముంది?
వైరస్ని తట్టుకుంటుంది, స్పీడ్గా పెరిగిద్ది మొక్క, గుబురుగా వచ్చిద్దండి మొక్క.
కాయ క్వాలిటీ ఎలా ఉందండి?
క్వాలిటీ బాగానే ఉందండి.
ఎట్లా ఉంది? బ్రహ్మాండంగా ఉందా?